Nothing is better than nonsense. మన వాడుక భాషలో చెప్పాలంటే పనికి మాలిన పని చేసే కంటే ఏం పని చేయకుండా ఉండడమే చాలా గొప్ప విషయం. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానో దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. పాలమూరుపై పట్టు కోల్పోతున్న ఎమ్మెల్యే యెన్నం, అభివృద్ధికి ఆమడ దూరంలో పాలమూరు, ఏ పనులు కావడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్న సీనియర్ కార్యకర్తలు, నాయకులు. పాలమూరుకు ఎమ్మెల్యేలు ఒకరా ఆరుగురా? అప్పట్లో మా సీనన్న అనుకుంటే గంటల పని అయిపోతుండే, ఇప్పుడు ఈ సీనన్న అనుకున్న నెల రోజులైనా పనులు అవుతలేవు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో యెన్నం పాలనపై వార్తాపత్రికల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు ఎన్నో ఆరోపణ. అయితే ఈ ఆరోపణలో వాస్తవం ఎంత అని ఒక జర్నలిస్ట్గా, స్థానిక ఓటర్గా క్షేత్రస్థాయిలో నేను ఎంతో మందితో మాట్లాడితే ప్రతి ఒక్కరూ చెప్పిన విషయం వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి పాలన చాలా బాగుందని చెప్పారు. ఎందుకంటే అసలు పదవ తరగతి చదవనోళ్ళు కూడా, రాజకీయం పైన అవగాహన లేని వాళ్ళు కూడా ఒక స్మార్ట్ ఫోన్ చేతిలో ఉందంటే ఒక సోషల్ మీడియాలో ఆయన పాలన బాగలేదని కానీ ఆయన గురించి అంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటేనే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ ప్రచారంలో ఈయన ఏదైతే స్వేచ్ఛ ఇస్తానని హామీ ఇచ్చిండో ఆ స్వేచ్ఛ వంద శాతం అమలవుతుంది. ఇది ఒక్కటి చాలదా? ఇది ఒక్కటి నిదర్శనం కదా. మహబూబ్నగర్ ప్రజలకు స్వేచ్ఛ ఇస్తానని అని మాటిచ్చి నిలబెట్టుకున్నారు, ఇది చాలదా? గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎవరైనా ఒక సోషల్ మీడియాలో అప్పటి ప్రభుత్వానికి, అంటే ఇక్కడ ఉన్న మాజీ మంత్రికి ఆపోజిట్గా ఒక మెసేజ్ పెట్టాలంటే ఒక్కొక్కరికి పడుతుండే. ఇంకా వార్తాపత్రికల గురించి చెప్పనవసరం లేదు. లేదు ఎవరైనా ఒక స్టెప్ ముందలకేసి ధైర్యంగా ఎవరైనా పెట్టినా అప్పటి ప్రభుత్వానికి మన మహబూబ్ నగర్లో ఆపోజిట్గా మాట్లాడిన వాళ్ళు తెలంగాణ మొత్తానికి సుపరిచితులైనారు. అది మనం అందరం ఎన్నో వార్తల్లో చూసాం మనం. ఇంకా ఎక్కడైనా సరే ఒక వాట్సాప్లో కాదు, ఎక్కడైనా నలుగురు కూర్చొని మాట్లాడాలన్నా కూడా చాలా ప్రతి ఒక్కరు భయభ్రాంతులు గురవుతుండే, ఏం మాట్లాడితే ఎప్పుడు మాకేమవుతుందో అని. అలాంటి సమయంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ ప్రజల నాడి తెలిసిన ఒక వ్యక్తిగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలతో పాటు మహబూబ్ నగర్ ప్రజలకు నేను స్వేచ్ఛనిస్తానని ఒక ఏడవ గ్యారంటీతో మాత్రమే వచ్చాడు. నేనేదో ఇది చేస్తా ఇది చేస్తా పాలమూరు ఇంకేదో చేస్తా అని ఏమీ చెప్పుకోలేదు, జస్ట్ స్వేచ్ఛనిస్తానని చెప్పి వచ్చాడు. ప్రజలందరూ మేము బతకాలే, మేము సంతోషంగా ఉండాలంటే ఈయన వస్తే చాలు, మాకేం అవసరం లేదు, ఆ స్వేచ్ఛ దొరికితే చాలు అని చెప్పి యెన్నం శ్రీనివాస్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిచిన వెంబడే నేను మీకు చెప్పినట్టు స్వేచ్ఛ ఇస్తానన్నా స్వేచ్ఛ ఇస్తానని ఇప్పటికీ ఆయన మీద డైరెక్ట్ సోషల్ మీడియాలో కానీ ఈయన పాలన బాగలేదు, యెన్నం శ్రీనివాస్ రద్దు చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, వార్తాపత్రికలు రాస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలో కూడా ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారు. ఇది ఆయన ఇస్తాన్న స్వేచ్ఛ. మనం ఈరోజు ప్రతి ఒక్కరం ప్రశ్నించగలుగుతున్నాము అంటే ఆయన మనకి ఇచ్చిన స్వేచ్ఛ. అంతకుముందు మరి పదేళ్ళు ఎందుకు ఎవరు ప్రశ్నించలేదు? ఎవరో ఒకరిద్దరు ఒకటి రెండు ఛానల్స్ పత్రికలు తప్ప ఎవరు ప్రశ్నించలేదు. అది అందరికీ తెలిసిన వాస్తవం. మరి ఇది ఇది చాలదా ఆయన మనకి ఇస్తాన్న స్వేచ్ఛ ఇచ్చిండు అన్నదానికి?
నేను ఈ నియోజకవర్గంలో ఎలక్షన్లకు ముందు ఒక గ్యారంటీ ఇచ్చిన, ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇస్తే నేను వ్యక్తిగతంగా ఏడవ గ్యారంటీ ఇచ్చిన.
ఆ ఏడవ గ్యారంటీ తూచా తప్పకుండా అమలవుతుంది. వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే వాళ్ళ వ్యాపారాన్ని, వాళ్ళకు నచ్చిన పనిని చట్టబద్ధంగా దిగ్విజయంగా చేసుకోవచ్చు.
దీంతో పాటు ఇంకెన్నో ఆరోపణలు చేస్తున్నారు. అయితే అసలు ఆ ఆరోపణలు చేస్తున్నది ఎవరు? నిజంగా ఆయన పాలన పైన క్షేత్రస్థాయిలో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారా, లేదా కొందరు పనిగట్టుకొని ఆరోపణలు ఆయన పైన వేస్తున్నారా? ఆయన ఎన్నికల్లో ఏదైతే స్వేచ్ఛ అనే ఒక ఏడవ గ్యారెంటీతోనే వచ్చి స్వేచ్ఛనిచ్చింది కదా, అసలు ఈ సంవత్సరంన్నర కాలంలో ఆయన చేస్తున్న పనులేంటి? అది పాలమూరుకి ప్రస్తుతానికి కానీ భవిష్యత్తులో కానీ ఏ మేరకు అభివృద్ధికి దోహదపడుతుంది? అసలు ఆయన ఆలోచన లేదనేది దయచేసి వీడియో మొత్తం చూడండి. మన మహబూబ్ నగర్లో గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు ప్రస్తుత కాంగ్రెస్ ప్రజాపాలనకు తేడా కొంచెం డీప్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే యెన్నం ఇచ్చిన హామీ స్వేచ్ఛ మాత్రమే, కానీ గెలిచిన తర్వాత అతి తక్కువ సమయంలో ఎంతోమంది చిరు వ్యాపారుల కళ్ళలో ఆనందం చూడడానికి తై బజార్ తీసివేయడం ఆయన తీసుకున్న చాలా గొప్ప నిర్ణయం. ప్రతి ఒక్కరిలో ఓటును చూసే రాజకీయ నాయకులున్న ఈ కాలంలో విద్యార్థులకు ఓటు హక్కు లేదని తెలిసినా మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనే దృఢ సంకల్పంతో నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు తన సొంత నిధులతో డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అందించి ఎంతో మంది ఎమ్మెల్యేలకు మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆదర్శంగా నిలిచారనడంలో ఎలాంటి అనుమానం లేదు. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదంటారు. ఎందుకంటే ఒకరు బాగా చదువుకుని జాబ్ చేస్తే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. బాగుపడుతుందని ముందు చూపుతో ఇంటర్ తర్వాత బీటెక్, మెడిసిన్ లాంటి ర్యాంకులు కొట్టాలంటే కోచింగ్లు అవసరం. ఆ కోచింగ్లకు డబ్బు లేని ఎంతో మంది పేదవారికి ర్యాంకులు తెప్పించాలని వారికి తన సొంత నిధులతో ఉచితంగా కోచింగ్ ఇప్పించి దాదాపు నూట పద్నాలుగు మంది ఆణిముత్యాలను తయారు చేసి తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటికంటే ఇంతమంది ర్యాంకులు తెచ్చుకొని బయటికి వెళ్తున్నారన్న ఆనందమే నాకు ఎక్కువగా ఉందని చెప్పడం ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనం.
నాకు ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన సంతోషం కన్నా ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్న సంతోషం ఎన్నో రెట్లు అధికంగా ఉంది.
చదువు మానేసిన ఎంతోమందికి, ముఖ్యంగా మహిళలు గౌరవంగా తమ కాళ్ళపై తాము నిలబడేలా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇప్పించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా సొంత వ్యాపారం పెట్టుకునేలా ప్రోత్సాహకాన్ని అందిస్తున్నారు ఎమ్మెల్యే యెన్నం. అయితే మనం ప్రతి ఒక్కరం ఆలోచిస్తే, నేను ఇంతకుముందు చెప్పిన విద్యార్థులు కానీ, అదేవిధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్లో ఉపాధి పొందుతున్న ఎంతోమంది, అందులోకి వెళ్ళి ట్వంటీ పర్సెంట్ మాత్రమే మన మహబూబ్ నగర్ నియోజకవర్గం వారు, మిగతా వాళ్ళందరూ ఓవరాల్ మహబూబ్ నగర్ చెందిన వాళ్ళు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రతి ఒక్కటి ఓటుతో క్యాలిక్యులేట్ చేస్తాం, కానీ ఇక్కడ వాళ్ళు ఏ నియోజకవర్గం అని ఆలోచించలేదు. మా వల్ల వారికి ఏమైనా సహాయం అందుతుందా లేదా అని ఆలోచించడం ఆయన గొప్ప వ్యక్తిత్వం. ఇక్కడ ఓటు కాదు వారి భవిష్యత్ ముఖ్యమని చెప్పడం ఆయన మంచితనం. షార్ట్ టర్మ్ డెవలప్మెంట్ అంటే తాత్కాలిక అభివృద్ధితో అనవసరమైన హడావుడి చేయకుండా ముందు చూపుతో లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ అంటే దీర్ఘకాలికంగా ప్రజలకు అవసరమయ్యే విధంగా పాలమూరుని అభివృద్ధి చేయాలని, ముఖ్యంగా పేద విద్యార్థులకు తన వంతు సహాయం అందించాలని ఒక విద్యానిధి ఏర్పాటు చేయడమే కానీ, మహబూబ్ నగర్కు లా అండ్ ఇంజనీరింగ్ కాలేజ్ తేవడం కానీ, అండ్ అతి త్వరలో ఐఐటి కూడా తీసుకురావడం కానీ, అదేవిధంగా సీఎంతో కలిసి మాట్లాడి మన మహబూబ్ నగర్ను కార్పొరేషన్గా మార్చి పాలమూరు అభివృద్ధి ధ్యేయంగా ఎంతో మందితో చర్చించి ఎన్నో ఆఫీసులకు తిరుగుతూ మంత్రులు సీఎంతో ఎన్నో మీటింగ్లలో పాల్గొని కోట్ల నిధులు తీసుకొస్తున్న అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. ఒక జర్నలిస్ట్గా నేను ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడుతూ మహబూబ్ నగర్లో సీనియర్ కార్యకర్తలు, నాయకులు కూడా ఎవరి పనులు అవతలేవని, మీ కాంగ్రెస్ నాయకులతో పోలిస్తే బీఆర్ఎస్ నాయకులవే నాయకులే అధికారులతో చాలా మంచిగా ఉన్నారు, వారి పనులే త్వరగా అవుతున్నాయని ఆయనతో చెప్తే ఆయన నాకు సమాధానం ఇస్తూ, పైరవీకారులతో కాకుండా దయచేసి క్షేత్రస్థాయిలో ప్రజలు, వ్యాపారస్తులు, రైతులు, అధికారులు ఏమనుకుంటున్నారో ఒక సర్వే చేయి. నువ్వు సర్వేలు చేస్తావు కదా, ఒకసారి వాళ్ళతో సర్వేలు చేయి. ఎందుకంటే మా ఇంకా తిరిగే నాయకులు కానీ లేకపోతే సెకండ్ లెవెల్ లీడర్స్ కానీ సీనియర్ కార్యకర్తలను కాకుండా దయచేసి కింది స్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక సర్వే చేసి నాకు చెప్పు. నిజంగా నా పాలనలో ఈ తేడా ఉందని వాళ్ళు ఏమైనా చెప్తే నేను దాన్ని సరి చేసుకుని ఇంకా వాళ్ళకి ఎంత బెటర్గా సర్వ్ చేయాలనో ఆలోచిస్తానని ఆయన చెప్పడం చాలా గొప్ప విషయం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, కాంగ్రెస్ మీ నాయకులు కాకుండా బీఆర్ఎస్ వాళ్ళే ఎక్కువ పనులు అవుతున్నాయి, వేరే పార్టీ వాళ్ళదే అవుతున్నాయని చెప్పగా, ఎలక్షన్స్ ముందు వరకే ఒక పార్టీ, ఎన్నికల తర్వాత నేను అందరి ఎమ్మెల్యేను, డెఫినెట్గా ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా రావచ్చు, ఎవరైనా పనులు చేసుకోకపోవచ్చు. ఆ విషయంలో నేను రివెంజ్ పాలిటిక్స్ అంటే ప్రతీకార రాజకీయాలు నేను చెయ్యను, నా వ్యక్తిత్వం అది కాదని చెప్పడం ఆయన దార్శికతకు, ఆయన తెలివికి నిదర్శనం. తన పక్కలున్న నాయకులకు, తనతో పాటే సంవత్సరాలుగా ఉంటున్న పిఏలకు కూడా తనలాగా ఆలోచిస్తూ సమాజ సేవే లక్ష్యంగా ఆలోచన ఉన్నవాళ్ళు, పని చేయాలనుకున్న వాళ్ళే నాతో ఉండాలని, డబ్బులే సంపాదించాలనుకుంటే మాత్రం దయచేసి నాతో ఉండకండి ఆయన వారికి చెప్పారని విశ్వసనీయ సమాచారం. అయితే పాలమూరు నియోజకవర్గంలో మనకున్నది ఒక ఎమ్మెల్యేనా ఆరు మంది ఎమ్మెల్యేలా అని సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే మనం నిజంగా ఈ విషయంపై ఆలోచిస్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీతో కంపేర్ చేస్తే ఇంతకుముందు ఇద్దరే ఇద్దరు ఇక్కడ మొత్తం మహబూబ్ నగర్ని శాసించారు ఒక పదేళ్ళు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గల్లీ నుండి ఢిల్లీ దాకా ప్రతి ఒక్కరు లీడర్లే. ఉదాహరణకు మన మహబూబ్ నగర్లోనే చెప్పుకుంటే సీనియర్ కాంగ్రెస్ నాయకులు చెప్పుకోవాలంటే మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ గారు కావచ్చు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ గారు కావచ్చు, సంజీవ్ ముదిరాజ్ గారు కావచ్చు, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు కావచ్చు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాధా అమర్ గారు కావచ్చు, అదేవిధంగా గ్రంథాలయ కమిటీ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు కావచ్చు, మహబూబ్ నగర్ పబ్లిక్లో మాస్టర్గా మంచి ఫాలోయింగ్ ఉన్న మారపల్లి సురేందర్ రెడ్డి గారు కావచ్చు, ఎన్పి వెంకటేష్ గారు కావచ్చు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, పార్టీ లైన్లో ఉంటూ పార్టీ పటిష్టతకు పాటుపడుతున్న చలువగాలి రాఘవేంద్ర రాజు గారు కావచ్చు, సిరాజ్ ఖాద్రి గారు కావచ్చు, బెనహర్ గారు కావచ్చు, టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, జహీర్ అఖ్తర్ గారు కావచ్చు, అదేవిధంగా పార్టీకి బ్యాక్ బోన్గా పనిచేసే ముఖ్య సీనియర్ కార్యకర్తలు ఎప్పుడైనా ఎక్కడైనా మనం జరిగిన ఇలా ఎంతోమంది. సో ఇంతమంది ఉన్నప్పుడు ఎమ్మెల్యేనే కాకుండా కొన్ని పనులు వీళ్ళు కూడా కార్యకర్తల కోసం, ప్రజల కోసం వారి భుజాలపైన వేసుకొని పనులు చేయిస్తుంటారు. అంత మాత్రాన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు కారు. మహబూబ్ నగర్లో ఎమ్మెల్యే ఒక్కడే కాకుండా మిగతా నాయకులు కూడా కొన్ని కొన్ని శాఖలుగా మంచి చేయాలనే ఉద్దేశం కొన్ని శాఖలుగా విభజించుకొని పనులు చేయిస్తున్నారు. ఎక్కడ ఎలాంటి తప్పు జరిగినా అనునిత్యం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఓపెన్ గా ఉంటుంది. ఎమ్మెల్యే ఫోన్ నెంబర్ కూడా ఎంతో మందితో అందుబాటులో ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ లోనే నాయకులు కానీ ఎవరైనా ఏమైనా తప్పు చేసినా ఆయనకు చెప్తే within one or two days లో ఆ ఇష్యూ రిజాల్వ్ చేస్తారు. ఇష్యూస్ ఇంతవరకు కాలేదు, అయినా కూడా ఆయన దృష్టికి ఏది పోయినా ప్రజలే ముఖ్యం కాబట్టి ప్రజల క్షేమం కోసం తన పక్కలున్న ఎంతటి వారైనా సరే వారిపైన చర్య తీసుకోవడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధమని చెప్పడం మనం గమనించవచ్చు.
ఎటువంటి గుండాగిరి కానీ దౌర్జన్యాలు కానీ మా ప్రభుత్వం సహించదు. ఎమ్మెల్యేగా నేను కూడా సహించ. మనం ఉన్నదే చట్టబద్ధమైన పరిపాలన చేయడానికి. గత ప్రభుత్వంలో ఏవైతే పనులు వాళ్ళు చేసి చెడ్డ పేరు తెచ్చుకున్నారో అటువంటి పనులు మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా సింపథైజర్స్ కానీ, నేను కానీ చేయబోము. ఏమైనా ఒకటి రెండు ఎవరైనా తెలిసి తెలియక తప్పులు జరిగినా మా దృష్టికి తీసుకొస్తే వాటిని సవరించుకునే ప్రయత్నం మేము చేస్తాం.
ఇంకా అతి ముఖ్యమైన విషయం, అమర్ రాజా విషయంలో ఎందుకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు నోరు విప్పడం లేదు అని ఎంతో మంది పలుసార్లు ఆరోపణలు గుప్పిస్తున్నారు. అయితే ఈ విషయంపై నేను ఒక స్థానికుడుగా, అమర్ రాజా కంపెనీకి ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్లో ఉన్న ఒక స్థానికుడుగా, ఒక జర్నలిస్ట్గా ప్రతి ఒక్కరికి ఒక విషయం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇదే ఇంతకు మునుపు అమర్ రాజా విషయంలో వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడాలన్నా, ఒక టెంట్ వేయాలన్నా ప్రతి ఒక్కరు భయపడేవారు. అదేవిధంగా ఒకానొక స్థాయికి అమర్ రాజా వస్తే చాలా బాగుంటుందని అప్పుడు మాజీ మంత్రి గారు మాతో బలవంతంగా ప్రెస్ మీట్ పెట్టించారని కూడా ఇటీవల కొందరు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు చెప్పడం మనం గమనించవచ్చు. అయితే యెన్నం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అమర్ రాజాకు వ్యతిరేకంగా ఎదురులో దాదాపు వంద రోజులు టెంట్ వేస్తే కూడా ఏ రోజు కూడా టెంట్ తీయించాలని ఏ రోజు ఎవరిపైనా ఫోర్స్ చేయలేదు, ఏ అధికారికి ఆర్డర్ ఇవ్వలేదు. పైపెచ్చు మీరు నిరసన చేసే హక్కు మీది, రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు కాబట్టి దయచేసి అహింసా మార్గంలో ఎవరిపైన దాడులు చేయకుండా, ఎవరికి నష్టం వాటిల్లకుండా మీరు నిరసన వ్యక్తం చేయండి అని ఒక సలహా ఇవ్వడం కూడా ఆయన దార్శికతకు, ఆయన గొప్పతనానికి నిదర్శనం. స్వేచ్ఛ అధికమైతే అది మన చెడుకే కారణమవుతుంది, తాడే పామై కాటు వేయవచ్చు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డిపై వస్తున్న ఆరోపణలపై నాయకులు కానీ అదేవిధంగా ఎంతోమంది కార్యకర్తలు, ప్రజలు కూడా మాతో మాట్లాడుతూ ఇంతకు మునుపు పదేళ్ళు ఒక్కరు కూడా మాట్లాడలేని, అంటే నార్మల్ కాల్స్ చేయలేని పరిస్థితిలో, నలుగురితో మాట్లాడలేని పరిస్థితి నుండి ఈరోజు ఒక ఎమ్మెల్యేనే ఆయన పాలన బాగలేదు, ఆయన ఇలా చేస్తున్నాడు, మహబూబ్ నగర్కి మంచి చేయాలని చూస్తుంటే ఆయన పైన ఎన్నో విధాలుగా ఆరోపణలు చేస్తున్నారు. ఇంతమంది నాయకులు కాంగ్రెస్లో ఉన్నారు, ఎంతో మంది చెప్పుకున్నారు. నార్మల్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజు ఎవరిపైన కేసులు చేయడం కానీ, లేకపోతే రివెంజ్ పాలిటిక్స్ చేయడం కానీ ఏ రోజు ఏ నాయకుడు చేయలేదు. దానికి కారణం ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పై స్థాయి నుండి ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా దయచేసి మీరు రెస్పాండ్ కాకండి, దయచేసి మీరు ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు అన్నందుకు ప్రతి ఒక్కరు ఆయన మాటకు కట్టుబడి మేము చాలా నిదానంగా చాలా ఓపికతో ఉన్న చాలా మంది పని కట్టుకొని నిజంగా ప్రజలు చేస్తే మేము స్వాగతిస్తాం, కానీ చాలా మంది నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు అని మాతో చెప్పుకున్నారు. సో ప్రతి ఒక్కరికి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతిపక్షం ఉన్నామంటే మనకు చాలా ఒక మంచి స్థాయిలో ఉన్నట్టు. ప్రతిపక్షం ఉన్నోళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా కానీ ఏమైనా సమస్యలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిద్దాం. ఆ సమస్యలను సోషల్ మీడియా వేదిక కానీ లేకపోతే మీరు మాట్లాడతారంటే మాలాంటి జర్నలిస్ట్ వచ్చి మేము మీతో మాట్లాడిస్తాం. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ఈ రోజు యెన్నం శ్రీనివాస్ రెడ్డి పాలన బాగుందని ప్రజలు చెప్పినా నేను మీకు చెప్తున్నాను. అదేవిధంగా రేపన్నాడు వాళ్ళు ఏ నాయకుడు తప్పు చేసినా మీ తరఫు నుండి, అంటే ఒక జర్నలిస్ట్ ని ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మీ గొంతుకై వారిని ప్రశ్నిస్తా. సమస్యలపైన స్పందిద్దాం. సమస్యల గురించి ఎమ్మెల్యే కానీ ఏ నాయకునైనా మనం ఎనీ టైం ప్రశ్నిద్దాం. అంతేకాని నిరాధారమైన ఆరోపణలు చేసి నిజంగా ఒక మంచి వ్యక్తులను కూడా, అంటే మహబూబ్ నగర్ చాలా ప్రశాంతంగా ఉన్న దాంట్లో కూడా గొడవలు సృష్టించే విధంగా చేయకుంటే బాగుంటుందని ఒక జర్నలిస్ట్గా నా కోరిక. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.